kishan reddy గారికి, ఆయన సౌమ్యులు, పూర్తి కుటుంబానికి, వేదిక మీద ఉన్న కుటుంబానికి, వేదిక కింద ఉన్న కుటుంబానికి నమస్కారం.
kishan reddy గారికి.
ఆయన పూర్తి కుటుంబానికి, వేదిక మీద ఉన్న కుటుంబానికి, వేదిక కింద ఉన్న కుటుంబానికి నమస్కారం. ఎక్కువ సమయం లేదు. ప్రదీప్ అన్న గారు మాటి మాటికి ఇక్కడ నడుచుకుంటూ వస్తున్నాడు. ఈ మధ్య మీడియాలో చాలా కథనాలు చూస్తా ఉన్నా. ఇక్కడ నేను కొందరు చూస్తా ఉన్నా, ఇలా పొద్దుటి నుంచి పూజలల్లా, ర్యాలీలా ఇక్కడ కిషన్ అన్న ఛార్జ్ తీసుకుంటుంటే చాలామంది నాయకులు వచ్చిండ్రు. ఈ మీడియాలో వాళ్ళందరూ కాంగ్రెస్ పోయినరు, బీజేపీలు వెళ్ళిపోయినరు, అరే అందరినీ పంపించేస్తున్నారు, నన్ను ఒక్కరిని విడిచిపెట్టి. మీడియా అన్నది న్యూస్ రిపోర్టింగ్ చేయాలా, న్యూస్ క్రియేట్ చేయొద్దు. క్రియేటివిటీ మీ పని కాదు. kishan reddy గారు సౌమ్యుడు అని అంటున్నా. kishan reddy గారు ముమ్మాటికి సౌమ్యుడే. ఇప్పుడు ఒక నీళ్ళల్లో నాకు వాటర్ బాటిల్లో నీళ్ళు ఇచ్చారు. నీళ్ళు బాటిల్లో వస్తే బాటిల్ షేప్ అవుతుంది, గ్లాసులో పోతే గ్లాస్ షేప్ అవుతుంది. ఇట్లా చిటపట చినుకులు పడుతుంటే ఏం పడతాయి? నీళ్ళే పడతాయి. సునామీ వస్తే ఏమొస్తుంది? నీళ్ళే వస్తుంది. కిషన్ అన్న ఇంతకుముందు మూడు సార్లు అధ్యక్షులుగా ఉండే, చిటపట చినుకులు లేక పడమన్నారు. తెలుగుదేశంతో అలయన్సు, ఆ పనికి మాలిన పార్టీతో అలయన్సు, ఈ పనికి మాలిన పార్టీతో అలయన్స్ అని. ఇవాళ నరేంద్ర మోడీ రాజకీయ
నాయకత్వంలో పనిచేస్తున్నాం బిడ్డ. గవ్వే నీళ్లు సునామీ షేప్ అవుతాయి. ఇప్పుడు గయ్యే నీళ్లు సునామీ షేప్ అవుతాయి. ఏమి సౌమ్యంగా ఉన్నానంటే కేసీఆర్ భాషలో మాకు వాపస్ జవాబు ఇయ్యరాదనుకోకుర్రి, ఆ తాత భాషలో కూడా జవాబిస్తాం. ఈ మధ్య మీడియా మిత్రులందరికీ మీ సీనియర్ జర్నలిస్ట్, బాగా సీనియర్ జర్నలిస్టు ఢిల్లీలో కలిసిన, ఇక్కడ వస్తున్న రిపోర్ట్లన్నీ చదువుతూ ఉంటారు కదా వాళ్ళు కూడా, ఏమైంది వీళ్ళు వెళ్ళిపోతారట వాళ్ళు వెళ్ళిపోతారా, ఈ అట అట అనే రాస్తున్నారు. ఈ మీడియా వాళ్ళు లేపుతున్నారు కాంగ్రెస్ పార్టీని, టీఆర్ఎస్ పార్టీని, ఈ పని కట్టుకొని చేస్తూ ఉన్నారు ఏంది అని అడిగిన. అడిగితే నాకు భారతీయ జనతా పార్టీ నాకు తెలిసినంత ఎక్కువ తెలియదు అన్నాడు. ఎట్లా నా ఏంది సంగతి అంటే, భారతీయ జనతా పార్టీకి రాజకీయం తెలుసు, భారతీయ జనతా పార్టీ అది కూడా నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రభుత్వంలోకి ఎట్లా రావాలో తెలుసు.
త్రిపురల ఒక్క శాతం ఓటు ఉంటే దాన్ని యాభై ఒక్క శాతం ఓటు చేసినాం ఓ సంవత్సరంలో. మహారాష్ట్రల మాతోటి మా పేరు చెప్పుకొని నరేంద్ర మోడీ బొమ్మ పెట్టుకొని శివసేనోడు నలభై ఐదు యాభై సీట్లు గెలిచి పారిపోయిండు. పారిపోయినోడిని జుట్టు పట్టుకొని ఎట్లా ఇగ్గుక రావాలో కూడా తెలుసు మాకు. ఇక N C P Sharad Pawar party Bharatiya Janata Party break చేసింది అంటారు. ఎట్లా బ్రేక్ చేసింది బ్రదర్? ఎన్సీపీ ఎందుకు పుట్టింది? ఎందుకు పుట్టింది ఎన్సీపీ? కుటుంబ రాజకీయాలకి వ్యతిరేకంగా శరద్ పవార్ పుట్టించిండు ఎన్సీపీ. ఇలా ఎన్సీపీ ఎందుకు విచ్ఛిన్నమైంది? అదే కుటుంబ రాజకీయాలు శరద్ పవార్ చేస్తుండు కాబట్టి విచ్ఛిన్నమైంది. శివసేన ఎందుకు విచ్ఛిన్నమైంది? ఐడియాలజీ, భావాజాలానికి విరుద్ధంగా కుర్సీ కోసం ఉద్ధవ్ ఠాక్రే పాకులాడితే శివసేన విచ్ఛిన్నమైంది. కాబట్టి మమ్మల్ని వాడుకొని పారిపోయినోడిని జుట్టు పట్టుకొని ఎట్లా కుక్క రావాలో కూడా తెలుసు మాకు. This is Narendra Modi era. We know how to form government and nobody does politics better than us. ఇదే సౌమ్యుడైన kishan reddy లోపట రాబోయే ఆరు నెలల్లో వస్తాయో మరి తొమ్మిది నెలల్లో వస్తాయో ఎలక్షన్లు కలిసి వస్తాయేమో తెలియదు నాకు, కానీ ఎప్పుడు వచ్చినా అప్పుడు సుమ సునామీ రూపం చూడబోతా ఉన్నారు. ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనేటోడు is after all a Bachcha. ఇది ఆఫ్టర్ ఆల్ ఏ బచ్చా. మా దగ్గర సౌమ్యులు చాలా మంది ఉన్నారు. ఈటల రాజేందర్ అన్న సౌమ్యుడు. ఇప్పుడు రఘునందన్ రావు మాట్లాడుతుంటూ కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు అన్నాడు. ఆడు మర్యాద ఇస్తే మనం మర్యాద ఇస్తాం, ఆడు ఇయ్యనప్పుడు మనం లొట్టపీసు కూడా ఇయ్యని అవసరం లేదు. ఈటలన్న కేసీఆర్ ఓడిస్తానికి గజ్వేలు పోయి కొట్లాడుతా అన్నాడు. నేను పేపర్లో చదివినా. ఏంటికి వాళ్ళన్నా గజ్వేల్కి వాడిని రమ్మను హుజూరాబాద్కి రమ్మని రాదు, ముఖ్యమంత్రి కదా, ముఖ్యమంత్రి కూతురు ఇంత పొడు ముక్కు కూడా ఉన్నది కదా. నేను అదే చెప్తాను, నీ బిడ్డ నిలబెట్టరా భయ్, నీ బిడ్డను శాత కాకపోతే దమ్ము లేకపోతే నువ్వే రా నిజామాబాద్కి, మేమేంటికి వస్తాం రా గజ్వేల్కి, నువ్వురా ఆజావు. బాజాప్తా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో kishan reddy గారి అధ్యక్షతన భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తాడు. సమజ్గా మా మీడియా మిత్రులందరికీ మంచి అర్థమై ఉంటుంది, మాకంటే బెటర్ రాజకీయం ఈ దేశంలో వాడు చేయడు. జై శ్రీరామ్.
అరవింద్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు.
మన నూతనంగా.